మనం కాలాన్ని పురుష రూపంగా, ప్రకృతిని స్త్రీ రూపంగాను చూస్తాం. లోకంలో ప్రకృతి అంతా శిశిరం పోయి వసంతం వచ్చిన కారణంగా పచ్చదనాన్ని సంతరించుకుంటుంది. కాలంలో దేని ప్రత్యేకత దానిదే. కానీ వసంతకాలం అనగానే మావి చిగుళ్ళు, కోయిలలు, వేప పువ్వు, మామిడి పళ్ళు, పండుగ వాతావరణం వచ్చేస్తుంది కదా. ఇక తెలుగు సంవత్సరాల్లో చాలా ప్రత్యేకత సంతరించుకున్న సంవత్సరంగా శ్రీ విశ్వావసు సంవత్సరం చెప్తారు. ఈ విశ్ విశ్వావసు అనే ఆయన గంధర్వుడు. ఈయన అయ్యప్ప స్వామి భక్తుడుగా చెప్తారు పెద్దలు. షడ్రుచుల సమ్మేళనంగా ఉగాదిని జరుపుకోవడంలో ఆంతర్యం జీవితంలో సుఖాలు, కష్టాలు, సంతోషాలు, నష్టాలు ఇవన్నీ కలిసిందే కదా ఒక మనిషి జీవితం. ఆటుపోట్లకు తట్టుకొని నిలబడినప్పుడే మన ధైర్యం, స్థైర్యం తెలుస్తుంది. ఎలా ఉన్నా కాలాన్ని స్వాగతించడం మన ధర్మం. అది మంచితో మొదలు పెట్టాలి కాబట్టి ఆనందంగా పండుగ వాతావరణంతో ఈ ఉగాదిని ఆరంభం చేసుకుందాం. ఈ సందర్భంగా ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గమ్మను మన పోతన గారు బీజాక్షరాలను కూడా తెలుగులో పోసి అందించిన ఈ పద్యాన్ని ఒకసారి చదువుకుందాం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురాసు సురారులమ్మ కడుపారడి పుచ్చిన ఎమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడు ఎమ్మ దుర్గమాయమ్మ ఇచ్యుత మహత్వ కృపత్వ పటుత్వ సంపదల్. ఓం ఐం హ్రీం శ్రీం అనే అక్షరాల్ని పోతన గారు కృపత్వ మహత్వ పటుత్వ సంపదల్ అని చెప్పారు. ఇంకా మనకి నవరాత్రులు నాలుగు వస్తాయి సంవత్సరంలో. అందులో మొదటిది ఈ వసంత నవరాత్రులు. ఈ వసంత నవరాత్రుల్లో రామాయణం తప్పనిసరిగా చదవాలి అంటారు. ఎందుకంటే ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం అని కదా అంటారు. ఈ వాల్మీకి రామాయణాన్ని రచించారు కాబట్టి, కోకిల వసంతకాలంలో కూస్తుంది కాబట్టి మనం తప్పనిసరిగా రామాయణాన్ని గానం చెయ్యాలి అంటారు. అందుకని ఆధ్యాత్మ రామాయణం కానీ రామరక్షాపారాయణ కానీ చదువుకోవాలి. దీనికి కూడా ఒక కారణం ఉంది. అదేంటంటే వసంత నవరాత్రులు పది రోజులు యమదంష్ట్రలుగా కాలాన్ని చెప్తారు. అందువలన శ్రీరామరక్ష సర్వజగద్రక్ష అని రామనామాన్ని అందరం ముక్తకంఠంతో పట్టిద్దాం. కాలాత్మక పరమేశ్వర రామ్ అని కదా రామాయణం వాక్యం. అందుకని తప్పనిసరిగా రామాయణం కానీ రామరక్ష కానీ చదువుకుందాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలండి.